అబద్ధపు హామీలతో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. గత ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు రాసిన కాంగ్రెస్ ఇప్పుడు గాడ్ ప్రామిస్లు చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట పట్టణంలో ఆటో యూనియన్ కార్మికులతో హరీష్ రావు సమావేశమయ్యారు. లోక్సభ ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కోరారు. మరోసారి కాంగ్రెస్ మాయమాటలు నమ్మి ఓటేస్తే మోసపోతామని తెలిపారు.
అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అప్పుడేమో ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు చేతిలో పెట్టి రాలేదా? అప్పుడేమో బాండ్ పేపర్లు రాసిచ్చారు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో పట్టుకున్నారు, వంద రోజుల్లో చేస్తామని నమ్మబలికారు. ఇప్పుడేమో టీవీ పెడితే ఏం కనబడుతుంది? యాడవోతాడు దేవుని మీద ఒట్టు, అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఒట్టు. ఇంకేమన్నా ఉన్నదా? ప్రజలకు పనిచేసేది లేదు, హామీలు గాలికి వదిలేసిండ్రు. అయితే తిట్లు లేదంటే దేవుని మీద ఒట్లు. అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు రాయించి ప్రజల ఓట్లు తీసుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిసులు పెట్టి మళ్ళా మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోదామా? ఈ మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పుదామా? ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ కు ఇంకా మళ్ళీ ఎవరైనా ఓటేస్తే వాళ్ళ అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. కాంగ్రెస్ చెప్పే అబద్ధాలను ఆమోదించిన వాళ్ళం అవుతాం. కాంగ్రెస్ చేసిన మోసాలను మోయడమైనట్టు అవుతుంది.